తుఫాన్ లో నేను ఈ ట్రైన్ జర్నీని అయితే చేయబోతున్నా. ఇప్పటికి ప్రెసెంట్ స్టేటస్ ఏంది అనేది అయితే ఎగ్జాక్ట్లీ తెలీదు. మేబీ ఈ వరదల వల్లే అనుకుంటా. ఇది మూవ్ అయిపోవడానికి రెడీగా ఉంది. మన Narsapur express నమ్ముకుంటే నైట్ అంతా ఈ ప్లాట్ఫామ్ మీద కూర్చోవాల్సి వస్తుందేమో. ఈ స్టేషన్ లో అనౌన్స్మెంట్లు అదరగొట్టేస్తున్నారు. సో ప్రీవియస్లీ నేను ఈ టీడీఆర్ అయితే ఫైల్ చేసాను, నాకు రీఫండ్స్ కూడా వచ్చాయి. హే హే వచ్చేసింది మన Nagarsol narsapur express. 3 గంటల 45 నిమిషాలు లేట్ గా అయితే వచ్చింది. అమ్మో దెబ్బేసింది దెబ్బేసింది దెబ్బేసింది. తర్వాత సంగతి తర్వాత. వెయిట్ చేసి వెయిట్ చేసి కళ్ళు కాయలు కాసి. ఈ రూట్ లో తిరిగే ట్రైన్స్ ఏవైతే ఉంటాయో వీటిల్లో కొంచెం దొంగతనాలు అయితే ఎక్కువ జరుగుతాయి. పల్నాడు కమ్ సింహాద్రి ఎక్స్ప్రెస్ అయితే వచ్చింది. కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఈ ఏరియాలో వాళ్ళకి ఎవరికైనా తెలుసుంటే దీన్ని మళ్ళీ ఆపాడు రా బాబు. నేనైతే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నా ఇప్పుడు కృష్ణా రివర్ ఏ విధంగా ఉంటది, ఎంత హెవీగా ఫ్లో అవుతుందనని. చాలా దారుణంగా ఉంది రైల్వేస్ యొక్క పరిస్థితి అయితే. నాకు ఓపిక పోయింది. నేను విజయవాడలో దిగి విజయవాడ నుంచి ఇంటికి వెళ్దాం అనుకున్నా, హ్యాపీగా ఏదో ఒకటి తిని ఇంటికి వెళ్ళిపోతాను. వన్ ఆఫ్ the భయంకరమైన వరస్ట్ ఎక్స్పీరియన్స్ నాకు ఇది వచ్చేసి. ఈ రోజు నేను ట్రావెల్ చేస్తున్న nagarsol to narsapur express ఏదైతే ఉందో, ఎస్పెషల్లీ నాగర్సోల్ అనేది ఎక్కడ ఉంటుంది అంటే షిరిడికి కేవలం 40 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. సో చాలా మంది షిరిడి నుంచి వచ్చేటప్పుడు కానీ షిరిడికి వెళ్ళాలనుకునేటప్పుడు కానీ ఈ నాగర్సోల్ స్టేషన్ వరకు వచ్చి ఇక్కడ నుంచి ఈ ట్రైన్ అయితే క్యాచ్ చేసి ఇటువైపు అయితే వస్తారు. ఈ ట్రైన్ వచ్చేసి నాగర్సోల్ నుంచి స్టార్ట్ అయ్యి హసూర్ సాహిబ్ నాందేడ్ మీదుగా ఇప్పుడు నిజామాబాద్ అయితే వస్తది. ఇక్కడ నుంచి సికింద్రాబాద్, సికింద్రాబాద్ నుంచి వయా విజయవాడ అయితే ట్రావెల్ చేస్తున్నాం. హైలైట్ ఏం తెలుసా, ఆల్రెడీ వర్షం పడుతుంది లైట్ గా. తుఫాన్ లో నేను ఈ ట్రైన్ జర్నీని అయితే చేయబోతున్నా. ఆల్రెడీ మీ అందరూ న్యూస్ లో చూసుంటారు, విజయవాడ అనేది చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది. అండ్ ఎస్పెషల్లీ ఈ Secunderabad, Warangal, Khammam, Vijayawada railway track ఏదైతే ఉందో అది చాలా దగ్గరలో కొట్టుకుపోయింది. ఇప్పటికి ప్రెసెంట్ స్టేటస్ ఏంది అనేది అయితే ఎగ్జాక్ట్లీ తెలీదు. ఈ ట్రైన్ ని డైవర్ట్ చేసి నర్సాపూర్ కి తీసుకెళ్తారా లేదంటే మహబూబాబాద్ ఖమ్మం మీదుగా తీసుకెళ్తారా అనేది అయితే చూద్దాము. So hi friends, welcome back to my channel HN motovlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఒక 3 to 4 videos చూడండి, కంటెంట్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇదే Nizamabad junction railway station outside view అయితే అల్లాడిచ్చేస్తున్నారు అనౌన్స్మెంట్స్ అయితే. చాలా సార్లు నేను నిజామాబాద్ మీద నుంచి ట్రావెల్ చేశాను, కానీ నిజామాబాద్ అవుట్ సైడ్ నుంచి ఫస్ట్ టైం అయితే చూపిస్తున్నాను మన ఛానల్లో. నిజామాబాద్ అవుట్ సైడ్ నుంచి ఫస్ట్ టైం చూపిస్తున్నాను మన ఛానల్లో. యాక్చువల్లీ 8:10 కి రావాల్సింది మన nagarsol to narsapur express, కానీ 2 అవర్స్ డిలేగా మేబీ ఈ వరదల వల్లే అనుకుంటా. ఇప్పుడు వచ్చేసి 10 o'clock అయితే చూపిస్తున్నారు, 10:10 కి చూపిస్తున్నారు, కానీ ఏ టైంకి వస్తుంది అనేది అయితే చూద్దాము. సో ఈ నిజామాబాద్ రైల్వే స్టేషన్ పనులన్నీ జరుగుతున్నాయి. ఇక్కడంతా చూడొచ్చు, మొత్తం కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. వన్స్ ఇదంతా అయిపోతే నిజామాబాద్ రైల్వే స్టేషన్ కూడా మంచి లుక్ లోకి వచ్చేస్తది. సో కూర్చోడానికి ఎక్కడా ఖాళీ లేదు, జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. అందుకే నాకు ఇది దొరికింది.
మంచిగా హ్యాపీ కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నా, బ్యాగ్ పక్కన పెట్టేసుకొని. సో ఇప్పుడు వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది అజంతా ఎక్స్ప్రెస్. ఇది మూవ్ అయిపోవడానికి రెడీగా ఉంది. అజంతా ఎక్స్ప్రెస్ కూడా బయలుదేరేసింది ప్లాట్ఫామ్ నెంబర్ 1 మీద. ఈ ట్రైన్ వచ్చేసి ఆల్మోస్ట్ 50 నిమిషాలు లేట్ గా వచ్చింది. ఈ అజంతా ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో మన్మాద్ నుంచి కాచిగూడ వస్తుంది. కాచిగూడ వచ్చేసి హైదరాబాద్ లో one of the railway station. ఇంకా అక్కడ నుంచి ఇది మళ్ళీ వేరే నెంబర్ తో సేమ్ ట్రైన్ మైసూర్ జంక్షన్ కి వెళ్తుంది. ఈ ట్రైన్ కి అజంతా ఎక్స్ప్రెస్ అనే పేరు ఎలా వచ్చిందంటే అజంతా ఎల్లోరా గృహాలు ఉంటాయి కాబట్టి దీనికి అజంతా ఎక్స్ప్రెస్ అని అయితే పేరు పెట్టారు. ఇదన్నా నయం, 50 నిమిషాలు లేట్ గా వచ్చింది. ఏకంగా మన ట్రైన్ ఇప్పుడు ప్రెసెంట్ స్టేటస్ చెక్ చేస్తే 2 hours late నుంచి 2 hours 50 minutes కి వెళ్ళిపోయింది. ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది, చాలా స్లోగా వస్తుంది. బాసర ముందలైతే ఆగిపోయింది. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ నైట్ 10:10 అవుతుంది. మామూలుగా 8:10 కి రావాల్సింది ఇప్పుడు 10:10 అవుతుంది. 11 కి వస్తుంది అని అయితే చూపించారు. దీని తర్వాత ఇంకో 2 ట్రైన్స్ కూడా వస్తాయి, అవి ఏందనేది అయితే చూపిస్తా. మన నర్సాపూర్ ఎక్స్ప్రెస్ నమ్ముకుంటే నైట్ అంతా ప్లాట్ఫామ్ మీద కూర్చోవాల్సి వస్తుందేమో. సో నిజామాబాద్ రైల్వే స్టేషన్ లో ఫుడ్ ఫెసిలిటీస్ కూడా బాగానే ఉన్నాయి. ఏదో ఒకటి అయితే వస్తూనే ఉంది ఫుడ్. అంటే స్టాల్స్ అయితే వెనకాల ఉన్నాయి కానీ సేల్ చేసే అన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు అనమాట. ట్రైన్ వచ్చినప్పుడల్లా ఎగ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, నార్మల్ గా ట్రైన్ లో దొరికే అన్ని ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని ఇక్కడ కూడా దొరుకుతున్నాయి బానే. ఇదిగోండి వర్షాల దెబ్బకి ఎక్కడ చూసినా ఇదే టార్చర్. వర్షం పడతా ఉంది. నేను కరెక్ట్ దీని కింద కూర్చున్నా కాబట్టి సరిపోయింది. అక్కడ నుంచి కొన్ని వాటర్ పడి చినుకులు అయితే తుప్పర్లు అయితే పడుతున్నాయి, ఇక్కడ పడుతున్నాయి. దొరక్క దొరక్క ఒక ప్లేస్ దొరికింది అనుకుంటే వర్షం పెద్దదైపోయింది, నెత్తి మీద మొత్తం నీళ్లు పడుతున్నాయి. సో ఇంకేం చేయలేం, ముందరకైతే నడుచుకుంటూ వెళ్దాము. ఇంకేడన్నా ప్లేస్ దొరికితే ఆడ కూర్చుంటా. ఇంకా ఆల్మోస్ట్ లైక్ 50 మినిట్స్ ఉంది మన ట్రైన్ రావడానికి. అంతసేపు అయితే వెయిట్ చేయడం తప్ప మనం ఏం చేయలేము. కానీ చూపిస్తా చూడండి, ఇటు సైడ్ ఖాళీ ఉందిలేండి, పర్లేదు. ఏమన్నా ఉందా రైల్వే స్టేషన్ ఎంత ఓపెన్ గా ఉందో చూడండి. ప్లాట్ఫామ్ చాలా వైడ్ గా ఉంది అండ్ ఫ్రీగా ఉంది చూడడానికి అయితే. నైట్ టైం అయ్యి కనిపించలేదు కానీ వర్షం భయంకరంగా పడుతుంది చూడండి. వర్షం అయితే భయంకరంగా పడుతుంది. ఈ తుఫాన్ ఏమో గానీ దీని వల్ల almost 50% of the trains cancel అయిపోయాయి అండ్ ఒక 20 to 30% of the trains divert అయిపోయాయి. ఇప్పుడు మా ట్రైన్ యొక్క పరిస్థితి అయితే ఏమీ అర్థం కావట్లేదు. ఈ స్టేషన్ లో అనౌన్స్మెంట్లు అదరగొట్టేస్తున్నారు. మహబూబాబాద్, ఖమ్మము వీటి దగ్గర అంతా ట్రాక్స్ కొట్టుకుపోయాయని చెప్పారు. అండ్ ఈ రోజు డేట్ వచ్చేసి 4th September. నేను ఈ రోజు అయితే రికార్డ్ చేస్తున్న వీడియోని. మాక్సిమం మీకు ఇది 6th September లేదా 7th September అయితే వస్తది. ఈ రోజే రిపేర్ చేశారు అని అయితే చెప్తున్నారు. సో చూడాలి, మా ట్రైన్ ని డైవర్ట్ చేసి వయా గుంటూరు, విజయవాడ మీదుగా నర్సాపూర్ తీసుకెళ్తారో లేదంటే దీని యొక్క రెగ్యులర్ రూట్ వరంగల్, ఖమ్మం మీదుగా విజయవాడ తీసుకెళ్తారు అనేది అయితే చూడాలి. సో గైస్, ఇవి మన వెబ్సైట్ లో దొరికే పచ్చళ్ళు. మొత్తం ఈ ట్రిప్ కి 3 రకాల పచ్చళ్ళు అయితే తీసుకొచ్చాను. గోంగూర, ఉసిరికాయ అండ్ మ్యాంగో. ఈ ట్రిప్ మొత్తానికి ఇవే మమ్మల్ని అయితే కాపాడేది. అండ్ నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, నేను ఇలాంటి ట్రిప్స్ అండ్ మంచి మంచి వీడియోస్ మీ ముందరకు తీసుకురావాలి అంటే నాకు మీ అందరు సపోర్ట్ అయితే కావాలి. సపోర్ట్ అంటే మళ్ళీ ఏదో మనీ అడుగుతానని అయితే అనుకోకండి. మన వెబ్సైట్ www.andhrapachchalu.com, link description లో ఉంటుంది. దీన్ని అయితే విజిట్ చేయండి. ఇందులో 45+ ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చినవి ఆర్డర్ పెట్టుకోండి. అందులో వెజ్, నాన్ వెజ్, కారపొళ్ళు, హనీ చాలా రకాలైతే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పటికే చాలా మంచి పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి. దాదాపు 2 months నుంచి సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నాము.
500 ప్లస్ ఆర్డర్స్ ని షిప్ చేశాము. మీరు మన వెబ్సైట్ లో నుంచి ప్రోడక్ట్స్ ని పర్చేస్ చేస్తే నా ట్రిప్స్ కి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. దాంతో పాటు మీకు మంచి ఫుడ్ ప్రోడక్ట్స్ కూడా వస్తాయి. అండ్ నా సైడ్ నుంచి మీ అందరికి ఒక స్పెషల్ రిక్వెస్ట్, 1000 రూపీస్ పైన ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వాళ్ళు నా కూపన్ కోడ్ HN10 మీరు కనుక యూజ్ చేస్తే మీకు 10% డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఆల్సో కొంతమందిని ర్యాండమ్ గా సెలెక్ట్ చేసి వాళ్ళకి గివ్ అవే కూడా ఇస్తాను కొంత మనీ అయితే. సో వెంటనే మన వెబ్సైట్ అయితే విజిట్ చేయండి, లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఒక మంచి విషయం ఏందో తెలుసా, మధ్యాహ్నం నుంచి నాకు కంటిన్యూస్ గా ఫాలో అప్ మెసేజ్లు అయితే వస్తున్నాయి IRCTC నుంచి. మీ Train 1 అవర్ లేట్ గా నడుస్తుంది, మీ Train 2 అవర్స్ లేట్ గా నడుస్తుంది, మీ Train 3 అవర్స్ లేట్ గా నడుస్తుందని. ఇన్ఫాక్ట్ జస్ట్ 2 మినిట్స్ ముందర ఇప్పుడే మెసేజ్ కూడా వచ్చింది, మీ Train 3 hours 21 minutes late గా నడుస్తుంది అని. ఇట్లాంటి కేసెస్ లో మనం కావాలి అంటే ట్రైన్ జర్నీని క్యాన్సిల్ చేసుకొని TDR కూడా ఫైల్ చేయొచ్చు. TDR అంటే ఏంది అంటే మన ట్రైన్ ఇన్ కేసు ఏ రీజన్ వల్ల అయినా క్యాన్సిల్ అయినా, లేదా 3 అవర్స్ కంటే ఎక్కువ లేటుగా వచ్చి మనం ఆ జర్నీని చేయలేకపోతే, లేదా ఆ ట్రైన్ వల్ల ఇంకో ట్రైన్ మిస్ అయితే ఆ TDR ని ఫైల్ చేసుకుని మనం రీఫండ్ అయితే క్లెయిమ్ చేసుకోవచ్చు. మన అకౌంట్ కి రీఫండ్ అయితే వస్తుంది, కానీ ఆ రీఫండ్ రావడానికి 90 డేస్ టైం పడుతుంది. సో ప్రీవియస్లీ నేను ఈ TDR అయితే ఫైల్ చేసాను, నాకు రీఫండ్స్ కూడా వచ్చాయి. బట్ ఇప్పుడు మనం జర్నీ చేస్తున్నాం కాబట్టి TC వచ్చి మనం వచ్చినట్టు అక్కడ నొక్కుతారు, కన్ఫర్మ్ చేసేస్తారు. సో ఆటోమేటిక్ గా TDR అయితే రాదు మనం క్లెయిమ్ చేసినా కూడా. ఓన్లీ మనం ఎప్పుడైతే జర్నీ చెయ్యమో అప్పుడు మాత్రమే ఈ TDR అనేది కన్ఫర్మ్ అయ్యి మన అమౌంట్ అయితే రీఫండ్ వస్తుంది. ఇన్ కేస్ జర్నీ చేస్తే రీఫండ్ అయితే రాదు.
Number 12788 Nagarsol Narsapur Superfast Express via Secunderabad Kazipet Junction Vijayawada is coming on platform number 1.
హే హే వచ్చేసింది మన Nagarsol narsapur express. 3 గంటల 45 నిమిషాలు లేట్ గా అయితే వచ్చింది. ఇక్కడ చూడొచ్చు, నర్సాపూర్ నాగర్సోల్, నాగర్సోల్ నర్సాపూర్ ఏదన్నా ఒకటే. జనరల్ పరిస్థితి అయితే చూడు చాలా ఖాళీ. జనరల్ పరిస్థితి చూస్తే చాలా ఖాళీగా ఉంది. వామ్మో దెబ్బేసింది దెబ్బేసింది దెబ్బేసింది. మనది B3 coach, ఇది B5, B4, B3 ముందర ఏడో ఆగుద్ది. చాలా దూరం నడుచుకెళ్ళాలి. ఈ ట్రైన్ ఈ నిజామాబాద్ స్టేషన్ లో కేవలము 2 మినిట్స్ మాత్రమే ఆగుతుంది, ఎక్కువసేపు అయితే ఆగదు. B3 ఇదే మన కోచ్, ముందలకి వెళ్ళిపోతుంది, ముందల వరకు వెళ్ళాలి. ఇక్కడ కోచ్ పొజిషన్ ఇండికేటర్ లేదు, దానివల్ల అయితే చాలా ఇబ్బంది అయిపోయింది. దెబ్బేశాడు, పరిగెత్తుకుంటా వెళ్ళాలి. అరే జరగండి నాయన, ఇంకో 4-5 కోచ్లు దాటాలి నేను. ఆగే 2 మినిట్స్ ఇది. బిస్కెట్ ప్లాట్ఫామ్ నేను ఇక్కడితో అయిపోతుంది అనుకున్నా కానీ ఇంకా మూల వరకు ఉంది. సో లేదంటే ఇంకా ఇటు పక్కకు వచ్చేసి ఉండేవాడిని నేను. ఈ వర్షం ఒకటి నాకు తోడుగా, పర్లేదులేండి, ఏదో కోచ్ లాస్ట్ లో ఎక్కేస్తా, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం. ఈ వర్షంకి నేలేమో రొచ్చు రొచ్చుకుంది, కాళ్ళేమో జారుతున్నాయి. B1 ఇది, మనం B2 B3 2 coaches కాబట్టి వెళ్ళిపోవచ్చులే ఈజీగానే. లిటరల్లీ 3 గంటల 45 నిమిషాలు లేట్ గా వచ్చింది. వెయిట్ చేసి వెయిట్ చేసి కళ్ళు కాయలు కాసి. సో ట్రైన్ ఎందుకో టెక్నికల్ రీజన్ అనుకుంటే ఎక్కువసేపు అయితే ఆగుతుంది. 2 మినిట్స్ దాటేసింది, ఇంకా చాలా సేపు అయితే ఆగుతుంది ట్రైన్ వచ్చేసి. ఈ ట్రైన్ గురించి ఫ్యూ ఇంపార్టెంట్ డీటెయిల్స్ మాట్లాడుకుందామా. అన్నిటికన్నా ఈ ట్రైన్ గురించి చెప్పుకోవాల్సిన మాట ఏంది అంటే, ఈ ట్రైన్ యొక్క స్పెషాలిటీ గురించి మాట్లాడుకుంటే, ఇది ఇనిషియల్లీ స్టార్ట్ చేసినప్పుడు వారానికి 4 రోజులు మాత్రమే స్టార్ట్ చేశారు నర్సాపూర్ నుంచి నాగర్సోల్ మధ్యలో. కానీ దీనికి ఉన్న ఆదరణ చూసి దీన్ని ఎవ్రీడే రన్ అయ్యేటట్టుగా చేశారన్నమాట. ఇప్పుడు వారానికి 7 రోజులు నడుస్తుంది. స్పెషాలిటీ ఏంది అని అనుకుంటున్నారా? వారానికి 5 రోజులు ఇది వయా నర్సాపురం నుంచి స్టార్ట్ అయ్యి విజయవాడ, ఖమ్మము, వరంగల్ మీదుగా సికింద్రాబాద్ వచ్చి నాగర్సోల్ అయితే వెళ్తుంది. అండ్ రిటర్న్ కూడా ఇదే రూట్ లో ట్రావెల్ చేస్తుంది. అండ్ మిగిలిన 2 రోజులు వచ్చేసి నర్సాపురం నుంచి స్టార్ట్ అయ్యి విజయవాడకు వచ్చి గుంటూరు మీదుగా నల్గొండ, నల్గొండ నుంచి సికింద్రాబాద్, సికింద్రాబాద్ నుంచి నాగర్సోల్ అయితే వెళ్తుంది. సో వారానికి 7 రోజులు నర్సాపూర్ నుంచి నాగర్సోల్ మధ్యలో తిరిగిన 5 రోజులు వచ్చేసి వరంగల్ మీదుగా అయితే తిరుగుతుంది. ఇంకో 2 రోజులు వచ్చేసి గుంటూరు, నల్గొండ మీదుగా తిరుగుతుంది. ఇదే ఈ ట్రైన్ కున్న స్పెషాలిటీ అయితే. ఈ ట్రైన్ ని మెయిన్ గా స్టార్ట్ చేసిన రీజన్ అయితే మన తెలుగు రాష్ట్రాల నుంచి షిరిడీకి మంచి కనెక్టివిటీ తీసుకురావాలి అన్న ఉద్దేశంతో. మరి షిరిడి వరకు ఈ ట్రైన్ ని డైరెక్ట్ గా వేయొచ్చు కదా, ఎందుకు నాగర్సోల్ వరకు వేశారు అంటే దీనికి ఒక చిన్న లాజిక్ అయితే ఉంది. నాగర్సోల్ తో మన దక్షిణ మధ్య రైల్వే జోన్ అయితే ఎండ్ అయిపోతుంది. ఇంకా అక్కడ నుంచి సెంట్రల్ రైల్వే జోన్ స్టార్ట్ అవుతుంది. So central railway zone approval తీసుకోవాలి షిరిడి వరకు ఈ ట్రైన్ వేయాలి అంటే. కానీ వేరియస్ రీజన్స్ వల్ల, అందులో మెయిన్ రీజన్ చూసుకుంటే షిరిడి రైల్వే స్టేషన్ లో ప్లాట్ఫామ్స్ తక్కువ ఉండడం వల్ల సెంట్రల్ రైల్వే జోన్ అనేది పర్మిషన్ అయితే ఇవ్వట్లేదు ఈ ట్రైన్ ని షిరిడి వరకు తీసుకెళ్లడానికి. అందుకే ఈ ట్రైన్ ని 2012లో ఓన్లీ నాగర్సోల్ వరకు అయితే తీసుకొచ్చారు. సో చాలా మంది మా ట్రైన్ లో తిండి తిప్పలు దొరక ఇబ్బంది పడతా ఉన్నారు. అందరిది అదే బాధ, 3 hours 4 hours late అని చెప్పి. సో ఆ విధంగా ట్రైన్ ని నాగర్సోల్ వరకు అయితే తీసుకొచ్చారు. అందుకే మీరు కనుక గమనిస్తే చాలా ట్రైన్స్ నాగర్సోల్ వరకు మాత్రమే ఉంటాయి, లేదా హజూర్ సాహిబ్ నాందేడ్ వరకు ఉంటాయి. షిరిడి వరకు కొన్ని ట్రైన్స్ మాత్రమే వెళ్తాయి, ఎందుకంటే సెంట్రల్ రైల్వే పర్మిషన్ ఇవ్వాలి కాబట్టి. నిజం చెప్పాలి అంటే మన సౌత్ నుంచి వచ్చే ట్రైన్స్ కి అంత పర్మిషన్ అయితే ఇవ్వదు సెంట్రల్ రైల్వే. దానివల్ల వీళ్ళు ప్రశాంతంగా నాగర్సోల్ వరకు అయితే నడుపుకుంటారు. కానీ మీకు ఒక హైలైట్ చెప్పనా, నాగర్సోల్ వరకు వెళ్తే అక్కడ నుంచి షిరిడికి బస్సెస్ అయితే ఉంటాయి. ట్రైన్ లో కన్నా ఫాస్ట్ గా వెళ్తాం బస్సెస్ లో వెళ్తే. బస్సెస్ లో వెళ్తే ఓన్లీ 1 అవర్ జర్నీ. అదే ట్రైన్ లో వెళ్తే దాదాపు 2-3 అవర్స్ పైన జర్నీ చేయాల్సి వస్తుంది. నాగర్సోల్ నుంచి షిరిడి కొంచెం లాంగ్ చుట్టూ తిరుక్కొని వెళ్తాము. అదే బస్సులో వెళ్తే నేరుగా 40 కిలోమీటర్స్ జమ్మని వెళ్ళిపోతాం 1 అవర్ లో. అండ్ ఆల్సో ఈ ట్రైన్ లో మాతో పాటు వచ్చే passengers, most of the passengers అందరూ తెలుగు వాళ్ళు అయితే ఉన్నారు. కంప్లీట్ తెలుగు మాటలు వినిపిస్తున్నాయి ఈ ట్రైన్ లో అయితే. అండ్ ఇదిగోండి నిజామాబాద్ టౌన్ దాటేస్తున్నాము. నిజామాబాద్ టౌన్ అయితే ఇది పాత ఐసీఎఫ్ రేకు, ఏందో కటకట కటకట ఊగులాడుతుంది ట్రైన్ అయితే, కొంచెం భయం వేస్తుంది. అసలే వరదలు, ఎక్కడ ట్రాకులు కొట్టుకుపోతున్నాయో, ఎక్కడేం జరుగుతుందో అర్థం కావట్లేదు. దాని తోడు మాది ఐసీఎఫ్ కోచ్. చూద్దాం, ఇంక దేవుడి మీద భారం వేసి ట్రావెల్ చేయడమే. యాజ్ ఆఫ్ now మన Nagarsol narsapur express కనుక చూసుకున్నట్టయితే 3 గంటల 55 నిమిషాల లేట్ గా నడుస్తుంది. ఇప్పుడు నాకున్న మెయిన్ డౌట్ ఏంటంటే ఈ ట్రైన్ ని వయా గుంటూరు మీద తీసుకెళ్తారా డైవర్ట్ చేసి, లేదా నర్సాపూర్ మీద తీసుకెళ్తారా అని. ఎందుకు అంటే మహబూబాబాద్ ఖమ్మం దగ్గర రైల్వే ట్రాక్ అయితే కొట్టుకుపోయిందని విన్నాను, ఆ రూట్ క్లోజ్ అయిపోయింది. అన్ని ట్రైన్స్ ని గుంటూరు వైపు డైవర్ట్ చేస్తున్నారు, విజయవాడ వెళ్ళాల్సిన అని అయితే విన్నాను. అండ్ ఆల్సో ఈ రోజే రిపేర్ చేశారని కూడా విన్నాను. తీసుకెళ్తారో లేదో చూడాలి. ఒకవేళ వెళ్తే ఫస్ట్ డే మనమే ట్రావెల్ చేస్తున్నట్టు. ఇది మార్నింగ్ 5:30కి విజయవాడకి వెళ్ళాలి ఆన్ టైం ప్రకారం అయితే, కానీ నా గెస్ ప్రకారం 10 11 అయింది. ఆల్మోస్ట్ టైం వచ్చేసి నైట్ 3:30 అవుతుంది కదా. పోయి నేను కొంతసేపు అన్నా పడుకుంటా. జస్ట్ ఇప్పుడే అట్ట 2-2:30 మధ్యలో పడుకోబోయాను. ఈ లోపల ఇక్కడికైతే ట్రైన్ వచ్చేసింది. హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూడా స్లీప్ వేయలేదు. అండ్ నిజామాబాద్ నుంచి సికింద్రాబాద్ మధ్యలో మన ట్రైన్ వచ్చేసి కామారెడ్డిలో అయితే ఆగింది. చూడండి ట్రైన్ దెబ్బకి సగం మంది కూర్చొనే ఉన్నారు, నిద్ర అయితే ఎవరు బోలా.
అండ్ ఈ ట్రైన్ లో ఒక మెయిన్ బాధ ఏంది చెప్పనా, ఈ రూట్ లో తిరిగే ట్రైన్స్ ఏవైతే ఉంటాయో వీటిల్లో కొంచెం దొంగతనాలు అయితే ఎక్కువ జరుగుతాయి. సో లాస్ట్ టైం కూడా సాయినగర్ షిరిడి నుంచి విశాఖపట్నం వెళ్ళే ఎక్స్ప్రెస్ లో చాలా వరకు గోల్డ్ ని అండ్ లగేజెస్ ని అయితే దొంగతనం చేశారు. వాళ్ళకి ఆ ఏం వస్తువు ఏంది ఏం తీసుకెళ్తున్నారు అని సంబంధం లే, దొరికింది దొరికినట్టు పట్టుకెళ్ళిపోతారు. అందుకే ఈ రూట్ లో ఈ సెక్షన్ లో ట్రావెల్ చేసిన ట్రైన్స్ అన్నిట్లో జాగ్రత్తగా ఉండండి. హజూర్ సాహిబ్ నాందేడ్ గానీ, నాగర్సోల్ గానీ, సాయినగర్ షిరిడి గానీ, ముంబై వైపు వెళ్ళే ఏ ట్రైన్స్ అయినా ఈ సెక్షన్ లో ఎస్పెషల్లీ కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. లేదంటే లగేజ్ కొట్టేస్తారు ఖచ్చితంగా చెప్తున్నా. చాలా ఎక్కువ జరుగుతాయి దొంగతనాలు అయితే.
ఎవరికైనా టిఫిన్, వాటర్ కావాలంటే తీసుకోగలరు.
అనౌన్స్మెంట్ విన్నారా ఇప్పుడే? ఎక్కడున్నాం అనుకుంటున్నారు? మిర్యాలగూడ. అదేంది నర్సాపూర్ ఎక్స్ప్రెస్ మిర్యాలగూడకి రావడం ఏంది అని అనుకుంటున్నారా? ఈ ట్రైన్ లెక్క ప్రకారము వరంగల్ మీద అయితే వెళ్ళాలి చెప్పా కదా, కానీ అది క్లోజ్ అయిపోయింది. అందుకే డైవర్ట్ చేసేసి సికింద్రాబాద్ టు విజయవాడ మధ్యలో డైవర్ట్ చేసేసారు. నాన్ స్టాప్ విజయవాడకి వెళ్ళిపోవాల్సింది, కానీ బ్రేక్ఫాస్ట్ వాటికి ఇబ్బంది అయ్యిద్ది అన్న ఉద్దేశంతో మిర్యాలగూడ రైల్వే స్టేషన్ లో ఈ ట్రైన్ అయితే ఆపారనమాట 10 నిమిషాలు. దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ అయితే ఇస్తున్నారు మిర్యాలగూడ రైల్వే స్టేషన్ లో. ఫస్ట్ ప్లాట్ఫామ్ లోన నర్సాపూర్ ఎక్స్ప్రెస్ ఒక 10 నిమిషాలు అయితే ఆగుతుంది. ఎవరికైనా బ్రేక్ఫాస్ట్ కానీ ఇట్లాంటివి ఏమైనా కావాలంటే తీసుకోవచ్చు అని అయితే చెప్పారు. మీకు హైలైట్ విషయం చెప్పనా, దాదాపు ఎర్లీ మార్నింగ్ 4 o'clock కి ఈ ట్రైన్ బయలుదేరింది సికింద్రాబాద్ నుంచి. ఇప్పుడు టైం వచ్చేసి 9 o'clock అవుతుంది. సో ఆల్మోస్ట్ 5 hours టైంలో సికింద్రాబాద్ నుంచి మిర్యాలగూడకు వచ్చింది అంతే ట్రైన్. చాలా స్లోగా తీసుకొస్తున్నారు ఈ ఫ్లడ్స్ వల్ల. స్కై అయితే ఈరోజు చాలా క్లియర్ గా ఉంది. మరి ఏమో మరి ఇంకా ట్రాక్స్ అయితే బాగైనట్లేవు, దాని వల్ల ఎంత స్లోగా తీసుకొస్తున్నట్టున్నారు. బండి లిటరల్లీ యాజ్ ఆఫ్ now కి అయితే 6 to 7 hours late గా నడుస్తుంది. మార్నింగ్ 5:30కి విజయవాడకి వెళ్ళాలి, కానీ ఆల్రెడీ టైం ఇక్కడే 9 అయిపోయింది. ఇంకొక 4 to 5 hours ఈజీగా అవుతుంది. సో నా గెస్ ప్రకారం మధ్యాహ్నం 1కి కానీ 2కి కానీ విజయవాడకి అయితే వెళ్తుంది మన ట్రైన్ వచ్చేసి. అంటే almost like 7 to 8 hours late గా నడుస్తున్నట్టు ఈ ట్రైన్ వచ్చేసి. ఏందో పరిస్థితి చూడాలి. అండ్ ఇంకొక మంచి విషయం ఏంది అంటే ఖమ్మం, వరంగల్, కాజీపేట వీటిలన్నింటిలో దిగాల్సిన వాళ్ళకి హైదరాబాద్ లోనే అనౌన్స్మెంట్ ఇచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అనౌన్స్మెంట్లు ఇచ్చేసి వాళ్ళనైతే దింపేశారు. వాళ్ళకి స్పెషల్ గా బస్సులు అవి ఇవి అరేంజ్ చేసి వాళ్ళనైతే తీసుకెళ్లారు అనమాట. సో ఎస్సీఆర్ అయితే చాలా గట్టిగానే చేస్తుంది, ప్యాసింజర్స్ ఎవరికి ఇబ్బంది పడకుండా అప్పటికప్పుడు అనౌన్స్ చేసి దింపేశారు వాళ్ళని. సో మన పక్క ప్లాట్ఫామ్ లోనే Vikarabad to Guntur and Visakhapatnam Palnadu Simhadri express, Palnadu cum Simhadri express అయితే వచ్చింది. సో ఇది గుంటూరు నుంచి వికారాబాద్ మధ్యలో దీన్ని పల్నాడు ఎక్స్ప్రెస్ అని అయితే పిలుస్తారు. అండ్ గుంటూరు నుంచి విశాఖపట్నం మధ్యలో అయితే దీన్ని సింహాద్రి ఎక్స్ప్రెస్ అని పిలుస్తారు. ఈడేంది ఈడు అసలు ఇక్కడ స్టాప్ లేనట్టుంది, జస్ట్ వరకు ఏదో టెక్నికల్ హాల్ట్ కింద ఆగాడు. జస్ట్ 2 సెకండ్స్ కూడా ఆగల, జమ్మని లాక్కెళ్ళిపోతున్నాడు. ఇది సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ కదా, అందుకే మన ట్రైన్ పరిస్థితి ఏందో చూడాలి. ఈడ ఆపేసాడు, తీసుకెళ్తాడా లేదా. ఈ ట్రైన్ లో జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. చాలా ట్రైన్స్ అయితే క్యాన్సిల్ అయిపోతున్నాయి కదా, దాని ఎఫెక్ట్. ఈ దామేచర్ల వాడేపల్లి మధ్యలో అసలు అది ఎక్కడి నుంచి వచ్చే లైన్, అసలు ఏం లైన్ అనేది అయితే నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నాకున్న ఐడియా ప్రకారం అది సిమెంట్ ఫ్యాక్టరీస్ నుంచి వచ్చే లైన్, బట్ అక్కడ నుంచి ప్యాసింజర్ ట్రైన్ ఎందుకు వస్తుంది అనేది అయితే డౌట్ నాకు. కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఈ ఏరియాలో వాళ్ళకి ఎవరికైనా తెలుసుంటే. దీన్ని మళ్ళీ ఆపాడు రా బాబు, ఎట్టగో లేట్ గా నడుస్తుంది అని చెప్పి మాటి మాటికి ఆపుతా తీసుకెళ్తున్నాడు దీన్ని. అసలు ఏం ట్రైన్ ఇది, ఎక్కడి నుంచి వస్తుందో కూడా అర్థం కావట్లేదు. పూరి టు ఓకా ఎక్స్ప్రెస్, ఇదేంది, ఇది ఇటు ఎందుకు వస్తుంది అసలు? పూరి టు ఓకా ఎక్స్ప్రెస్ సంబంధం లేకుండా. సో రాయనపాడు దగ్గర లైన్ అయితే కొట్టుకుపోయిందంట, ట్రాక్ అంతా డ్యామేజ్ అయిపోయింది. సో అందుకని అప్పటికప్పుడు ఈ ట్రైన్స్ అన్నింటినీ ఇటు సైడ్ అయితే డైవర్ట్ చేశారు. మామూలుగా ఇప్పుడు వచ్చిన ఓకే ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో అది డైరెక్ట్ గా, సో ఇదేదో ట్రైన్ అయితే వెళ్తుంది దీనికోసం విశాఖపట్నం టు గాంధీధామ్ ఎక్స్ప్రెస్, దీనికోసం అయితే ఆపారు మన దాన్ని, ఇటు మన దాన్ని ఆపారు, అటు సైడ్ ఓకా టు పూరిని కూడా ఆపారు. నేనైతే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నా ఇప్పుడు కృష్ణా రివర్ ఏ విధంగా ఉంటది, ఎంత హెవీగా ఫ్లో అవుతుందనని. విజయవాడని అందరు చూపించారు కదా, ఈ ఏరియాలో ఎట్టుంటది అనేది నేను చూపిస్తాను చూడండి. ఈ సిమెంట్ ఫ్యాక్టరీస్ మధ్యలో ట్రాన్స్పోర్టేషన్ కనుకుంటాయి. ఈ భలే ఉన్నాయి చూడండి అసలు. దీంట్లో మనుషులు వెళ్తారా లేదా ఏమైనా సామాన్లు వెళ్తాయో తెలియదు కానీ భలే ఉంది ఇదైతే. కేబుల్ కార్స్. ఇదిగోండి కృష్ణా రివర్ అయితే వచ్చేస్తుంది. ఈడ చాలా తక్కువ ఉన్నాయి వాటరు. ఈడ మామూలుగానే ఎప్పుడు తక్కువ ఉంటాయి. ఈ ప్లేస్ కి ఇక్కడ ఈ వాటర్ ఎక్కువ అని అయితే చెప్పుకోవచ్చు. ఇది ఎందుకంటే ఈ బ్రిడ్జెస్ అన్ని కొంచెం హైట్ లో అయితే కన్స్ట్రక్ట్ చేశారు. సో దానివల్ల మనకి ఇబ్బంది అయితే ఏముండదు. కానీ కృష్ణా రివర్ ఫుల్ గానే ఉంది. ఇదిగోండి ట్రైన్ కి ఇక్కడ క్లియర్ గా మెన్షన్ చేశాడు చూడండి. వయా కాజీపేట జంక్షన్ మీద వెళ్ళేటప్పుడు 12787 నెంబర్ వచ్చేసి, అదే వయా గుంటూరు వైపు వెళ్ళేటప్పుడు అయితే 17231 అనమాట. చెప్పే కదా 5 రోజులు వచ్చేసి కాజీపేట మీద అండ్ 2 రోజులు వచ్చేసి గుంటూరు మీద తిరుగుతుంది సేమ్ ట్రైన్. మొదటికే ఇది సింగిల్ లైన్ ట్రాక్, దానికి తోడు అన్ని ఒకేసారి ఈ రూట్ లో పడ్డాం. సో ఇదేదో ట్రైన్ అయితే పంపిస్తున్నారు, విశాఖపట్నం టు లింగంపల్లి ఎక్స్ప్రెస్. ఈ ఎందుకు క్రాసింగ్ పెడతారో, ఎందుకు పంపిస్తున్నారో ఎవరికి తెలియదు. జన్మభూమి ఎక్స్ప్రెస్ అనమాట అది వచ్చేసి, దాన్ని పంపిస్తున్నారు. అండ్ ఇటు పక్కా ఉంది చూడండి, ఇది శబరి ఎక్స్ప్రెస్. ఈ చిన్న స్టేషన్ లో ఇన్ని ట్రైన్స్ ఆపారు. సో శబరి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇంక ఇది వెళ్ళిన తర్వాత మన దానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారు హోప్ఫుల్లీ. అరగంట అయింది ఆగే. ఎగ్జాక్ట్లీ నడికుడి ముందర ఉన్నాం మనం. అసలే సింగిల్ లైన్ ట్రాక్ ఇదంతా మొత్తము. ఆ వరంగల్ సెక్షన్ లైన్, ఆ Warangal Khammam section line traffic కూడా దీని మీద పడిపోయేసరికి చాలా దారుణంగా ఉంది రైల్వేస్ యొక్క పరిస్థితి అయితే ప్రెసెంట్. ఒక్కొక్క Train 5 hours 6 hours అట్లా లేట్ అవుతుంది. అండ్ మెయిన్ ఫుడ్ దొరకట్లా, అది బాధ అయిపోయింది. టైం వచ్చి ఆల్మోస్ట్ 11 o'clock అవుతుంది, తినడానికి ఏమీ లేవు. సో రైట్ now మనం వచ్చేసి నల్లపాడు జంక్షన్ లో అయితే ఉన్నాం. ఈ నల్లపాడు జంక్షన్ ఆ గుంటూరుకి ఒక సపోర్టింగ్ స్టేషన్ లాగా, Guntur junction main railway station ఏదైతే ఉందో దాని మీద బడ్డన్ తగ్గించడానికి నల్లపాడు రైల్వే స్టేషన్ అయితే ఉంది. ఇక్కడికి మన ట్రైన్ వచ్చేసి ఆఫ్టర్నూన్ 2 o'clock వచ్చింది. మార్నింగ్ 3:34కి బయలుదేరింది సికింద్రాబాద్ లో. మధ్యాహ్నం 2 o'clock అంటే ఆల్మోస్ట్ 10 గంటల సేపు పట్టింది సికింద్రాబాద్ నుంచి నల్లపాడు దగ్గరికి రావడానికి. అదే వందే భారత్ అయితే లిటరల్లీ 3 hours 3.5 hours లో వచ్చేస్తుంది. ఇది 10 hours పట్టింది. అంత స్లోగా తీసుకొస్తున్నాడు ఓన్లీ సికింద్రాబాద్ నుంచి మాత్రమే. అండ్ ట్రైన్ వచ్చేసి ఆల్మోస్ట్ ప్రెసెంట్ 10 hours late గా నడుస్తుంది. అసలు వచ్చేదే వేరే రూట్ లో, దానితో 10 hours late. విజయవాడకి ఇంకొక 2-3 hours తర్వాత వెళ్ళొద్దు, అంటే ఆల్మోస్ట్ 12-13 hours late గా నడుస్తున్నట్టు. నాకు ఓపిక పోయింది. నేను విజయవాడలో దిగి విజయవాడ నుంచి ఇంటికి వెళ్దాం అనుకున్నా, ఎందుకంటే అక్కడ నుంచి నాకు జనశతాబ్ది ఎక్స్ప్రెస్ అయితే ఉంది చెన్నై వెళ్ళేది, దాన్ని పట్టుకుందాం అనుకున్నా. కానీ ఇప్పుడు ఇది చేసే లేట్ చూస్తుంటే అది మిస్ అయిపోద్ది. కాబట్టి నేను గుంటూరులో దిగేస్తా హ్యాపీగా. నెక్స్ట్ గుంటూరు జంక్షన్ తీసుకెళ్ళిపోతాడు, అక్కడ దిగేసి హ్యాపీగా ఏదో ఒకటి తిని 4 o'clock new Guntur railway స్టేషన్కి ఆ ట్రైన్ వస్తుంది, దాన్ని ఎక్కి ఇంటికి వెళ్ళిపోతాను. విజయవాడ కృష్ణా బ్యారేజ్ అయితే చూపి లేకున్నా మీకు చూపిద్దాం అని అనుకున్నా కానీ. సో కరెక్ట్గా గుంటూరు ఎంటర్ అవుతున్నాం. వర్షం చూడండి హెవీగా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ వర్షంలో బయటికి వెళ్ళామంటే ఖచ్చితంగా తడిచిపోతాం, అంత హెవీ వర్షం స్టార్ట్ అయింది. లావు లావు చినుకులు. అదృష్టం అట్టుంటుంది మనతో మనం అడుగు పెడితే. So welcome to Guntur junction.
బా వర్షం చూడండి అసలు ఏ రేంజ్ లో పడుతుందో, ఒక రేంజ్ లో గాలి వర్షం చూడండి, పైనుంచి నీళ్ళు ఎట్టొస్తున్నాయో ఇక్కడ. మొత్తం మన అడుగు పెట్టాము, 5 నిమిషాల ముందర నుంచి వర్షం స్టార్ట్ అయింది. ఈ విధంగా ఉంటే రైళ్ళు పట్టాలు కొట్టుకుపోక ఏం కొట్టుకుపోతాయి చెప్పండి. ఈ విధంగా వర్షం గాళ్ళు ఇదంతా వస్తే ఆ జల్లు చూడండి లోపలికి కొడుతుంది. నేను యాక్చువల్లీ ట్రైన్లో విజయవాడ వరకు వెళ్ళాల్సింది, కానీ గుంటూరులోనే దిగేస్తున్నా, నాకు ఇంకో ఓపిక లేదు. విజయవాడకి ఇంకో 3-4 గంటలు తీసుకెళ్తాడేమో. సో నేను ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. వన్ ఆఫ్ the భయంకరమైన వరస్ట్ ఎక్స్పీరియన్స్ నాకు ఇది వచ్చేసి గుర్తుండిపోద్దిలేండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next vlog.